Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మన temple సిరీస్లో మనం వచ్చి ఈరోజు ghatkesar అయితే వెళ్తున్నాం అనమాట. ఘట్కేసర్లో వచ్చి గట్టు మైసమ్మ గుట్ట మీద టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ temple వచ్చి ఏంటంటే వంద సంవత్సరాల నాడు ఈ టెంపుల్లో ammavaru వచ్చేసేసి స్వయంభుగా వెలిసారనమాట ఆ కొండలో అనమాట. అందుకే గట్టు మైసమ్మ temple అనేసి పేరు వచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే మనకి పార్కింగ్ కానీ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అండ్ ఇది వచ్చి మనము ఘట్కేసర్లోని సర్వీస్ రోడ్లో వైపు నుంచి రావాలన్నమాట. ఇది వచ్చేసేసి మనకి హైదరాబాద్ తెలంగాణలో మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో అయితే ఉందన్నమాట ఇది. అండ్ ఇది వచ్చి ఘట్కేసర్ అంటారు. ఎవ్రీ సండే ఇక్కడ చాలా బాగుంటుందంట. భక్తులందరూ వచ్చేసేసి కిందే బోనం అయితే ఏర్పాటు చేసుకొని అమ్మవారి దగ్గరికి బోనం అయితే తీసుకెళ్తారంట. అండ్ మేము చూసినట్టయితే చాలామంది అయితే బోనం అయితే ఎత్తుకెళ్తున్నారు. అండ్ ప్రతి నెలకు ఒకసారైనా కానీ వచ్చేసి బోనం అయితే పెట్టెళ్తారంట. అండ్ ఇక్కడ ఏంటంటే జనవరి నెలలో ఇక్కడ పెద్ద జాతర లాగంట జరుగుతుంది. చాలా చాలా పెద్ద జాతర. అలాగే ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిదిన కూడా జరిగింది జాతర. చాలా సంఖ్యలో అయితే భక్తులు అయితే వచ్చారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఏదన్నా మొక్కుకొని మెట్లకంతా కూడా పసుపు కుంకుమ పూజించుకుంటూ అయితే వెళ్తున్నారనమాట. అంటే ఏదన్నా మొక్కుకొని అది జరిగాక ఏంటంటే అలా మొక్కు తీర్చుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే స్వయంభుగా వెలిసారు కదా ammavaru. సో అక్కడ ఏంటంటే కొండలో స్టెప్ బై స్టెప్ రాళ్ళు కూడా పెట్టేసి వాళ్ళ కోరికనైతే కోరుకొని అక్కడికి వచ్చేసేసి కోరికలు కూడా తీర్చుకుంటున్నారు. అండ్ ఫస్ట్ ఎవరైనా బోనం పెట్టాలి అని అనుకుంటే ఏంటంటే బోనం తీసుకొచ్చి ఇక్కడే సమర్పించాలంట. ఇక్కడ చూసారు కదా, చాలామంది బోనం అయితే సమర్పించారు. అండ్ సో ఇక్కడ సమర్పించి ఇక్కడే టెంకాయ కొట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకి ముగ్గురు అమ్మవార్లు అయితే ఉంటారనమాట. ఆ ముగ్గురు అమ్మవార్లను కూడా మీకైతే చూపిస్తానన్నమాట. అండ్ మనం అక్కడి నుంచి దండం పెట్టుకున్నాక మళ్ళీ ఇప్పుడు మనం గుట్ట మైసమ్మ టెంపుల్కి అయితే పైకి వెళ్తున్నాం అనమాట. స్వయంభుగా వెలిసారనమాట గుట్టలోనే. రాళ్ళ కొండ మధ్యలో అయితే ammavaru ఉంటారనమాట. సో మనము మధ్యలో నుంచి వెళ్ళాలి. అండ్ ఇక్కడ అంతా స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఎంత ఓల్డ్ వాళ్ళు వచ్చినా కానీ సపోర్ట్గా నడవడానికి ఇలా సపోర్ట్ కూడా పెట్టారనమాట. కాకపోతే కొంచెం చిన్నపిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పెద్ద కొండలు కదా, వాళ్ళకి తెలియక కొంచెం పరిగెత్తడం అలా చేస్తుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇలా మనమైతే పైకి వెళ్తున్నాము.
అండ్ మన temple సిరీస్లో ఏంటంటే మీకు తెలియని టెంపుల్స్ తెలియజేయడమే మా మెయిన్ గోల్ అనమాట. సో ఈ temple ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ temple అయినా కూడా చాలామందికి తెలియదు అనమాట. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ గుట్ట మైసమ్మ temple చాలామందికి తెలీదు. సో తెలియజేసేలాగా మేమైతే ఇది కనుక్కొని వచ్చి మరీ వచ్చామన్నమాట ఈ టెంపుల్కి. అండ్ చూసారు కదా, మనం ఆ కొండ ఈ కొండ మధ్యలో నుంచి మనం అయితే వెళ్ళాలి అనమాట. అండ్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఈ టెంపుల్లో దొంగలు పడేసేసి విగ్రహాలన్నింటినీ కూడా హాఫ్కి కట్ చేసేసారంట. అమ్మవారి మెడలో వేసిన నల్లబోసలు, బంగారు దండలు, ఆ హారాలు అన్నీ కూడా దొంగిలించి తీసుకెళ్ళిపోయారంట. అలాగే వాళ్ళు అలా చేసినమ్మటే వాళ్ళకి దేవుడైతే చూపించారనమాట. వాళ్ళు ఇప్పుడు చనిపోయారంట. అండ్ ఇవన్నీ కూడా మేము అక్కడ వచ్చిన భక్తులను అయితే అడిగి కనుక్కున్నాం అనమాట. ఎందుకంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడము, అది కూడా మీకు చూపించాలని చెప్పేసేసి ఆ టెంపుల్ని అయితే కనుక్కొని వెళ్ళాం కదా. సో మనము తెలుసుకోవాలి కదా, సో తెలుసుకున్నాము. అండ్ స్వయంగా వెలిసిన ammavaru అనమాట. ఇది ప్రతిష్ఠించింది కూడా కాదు, స్వయంగా అక్కడ వెలిసారు ammavaru. అండ్ ఇంకా అటు కొండకి ఇటు కొండకి ఏంటంటే ఇలా దుర్గామాతని కాళికామాతని అయితే పెయింట్ వేసి ఉంటారనమాట. అండ్ అందరూ కూడా ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉన్నారనమాట. అండ్ ఈ temple ఏంటంటే చాలా విశిష్టమైన temple. అండ్ మనం ఏదన్నా కోరిక కోరుకున్నా కానీ, ఏదన్నా తీరని బాధలు కానీ ఏమన్నా ఉన్నా కానీ మనం ఆ కింద నుంచి మొక్కుకుంటూ పైకి వచ్చామంటే ఖచ్చితంగా కోరికలు అయితే తీరుతాయన్నమాట. అండ్ ఇంకా డెవలప్మెంట్ అయితే చాలా జరగాలి. అండ్ ఎందుకంటే భక్తుల సంఖ్య చాలా తక్కువగా ఉంది కాబట్టి డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఎవ్రీ సండే ఏంటంటే కొత్త వాహనాలు కానీ ఈ లారీలు ఇవన్నీ కూడా ఇక్కడ పూజ చేయించుకోవడానికి వస్తారంట. పూజ చేయించుకొని వెళ్తారనమాట. అండ్ చూసారు కదా, అసలు temple అయితే చిన్నదైనా కూడా చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అండ్ మొక్కుకున్న వాళ్ళు ఏంటంటే కోడిని మేకని తీసుకొచ్చేసేసి అమ్మవారి చుట్టూ తిప్పేసేసి బలి అయితే ఇస్తున్నారనమాట. కింద బలి ఇచ్చేది కూడా ఉంది, అక్కడే బలి ఇచ్చేసేసి అక్కడే వండుకొని తింటారనమాట. అండ్ ఇక్కడ అమ్మ పులిహోర అమ్ముతుంటే ఏంటంటే కనుక్కున్నామన్నమాట ఆ temple గురించి, temple వాళ్ళు భక్తులు ఎలా వస్తుంటారు ఏంటి అనేసి కనుక్కున్నాము. అమ్మ చెప్పారు కొంచెం తక్కువే వస్తున్నారు, చాలామందికి temple ఇంకా తెలియదు అనేసి. అండ్ ఇక్కడ వేరే అంకుల్ మొక్కుకున్నారంట బలి ఇవ్వాలనేసి. సో కోడిని అయితే తీసుకొస్తే నేనైతే కోడిని అయితే పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం చూసినట్టయితే మనం పై కొండ నుంచి చూసినట్టయితే మనకంతా కూడా చెట్లు అన్నీ కనిపిస్తాయి. చూసారు కదా చాలా. అండ్ మనం ఇప్పుడు చిన్నగా ఎగ్జిట్ అయితే అవ్వాలన్నమాట. అండ్ చూసారు కదా ఎంత గోడలు కూడా లేవన్నమాట సైడు. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు. అండ్ చుట్టూ ఏంటంటే కొంచెం చెత్త అంతా వేసేసి ఉన్నారు. అంటే ఏంటంటే మెయింటెనెన్స్ లేదనమాట టెంపుల్కి. అండ్ temple మొత్తంలో ఏంటంటే ఎక్కడ కూడా సీసీ కెమెరాస్ కానీ ఏమీ లేవన్నమాట. సో గవర్నమెంట్ ఏంటంటే అదొక పార్ట్గా తీసుకొని కొంచెం డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది అని అనిపించింది అనమాట నాకైతే. అండ్ చాలామందికి temple తెలియదు కాబట్టి ఏంటంటే చాలా క్రౌడ్ చాలా తక్కువ ఉంది. అండ్ మీరైతే కంపల్సరీ మన వీడియో చూసాక ghatkesar అయితే విజిట్ చేయండి. అండ్ అక్కడ వేరే ఆంటీ మమ్మల్ని అయితే పిలిచి నించోబెట్టి మాకైతే ప్రసాదం కూడా పెట్టారనమాట. అండ్ ఫైనల్గా ఇంకా మేమైతే దర్శనం అయిపోయాక కాసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. కాసేపు కూర్చుంటే చాలా మంచి ఫీల్ అయితే వచ్చిందనమాట. అండ్ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. అండ్ తీసుకున్నాక ఇంకా ఫైనల్గా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.